Welcome to R K Telugu T V.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల మండలం గంజల్లా గ్రామంలో గంజల్లా బడేసాహెబ్ స్వామి మూడు వందల ముప్పై ఒక్కవ ఉరుసు మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గోనెగండ్ల మండలంలోని గంజల్లా గ్రామంలో వెలసిన శ్రీ శ్రీ మహాత్మా సద్గురు బడేసాహెబ్ వలి ఉరుసు మహోత్సవం సందర్భంగా దర్గా పీఠాధిపతులు సయ్యద్ చిన్న మగ్దోల్ గురువారం తెల్లవారుజామున స్వామి వారికి గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా గంధం తీసుకెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ ఉరుసు మహోత్సవానికి ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లను దర్గా కమిటీ మరియు ప్రభుత్వ అధికారులు సమన్వయంతో చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో గంజల్ల బడేసావలి స్వామి వంశస్థులు, ఆలయ ధర్మకర్తలు కుబేర్ రెడ్డి పాల్గొన్నారు.
శ్రీ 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 సద్గురు మహాత్మా గంజిహల్లి బడేసాబ్ స్వాముల వారి మూడు వందల ముప్పై ఒకటవ ఉరుసు మహోత్సవము ఈ సంవత్సరం నిర్వహించ చేస్తున్నాము. ఇలా ప్రతి ఏటా శ్రీ స్వాముల వారి ఉరుసు మహోత్సవము చాలా అంగరంగ వైభవంగా జ- నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి ఆ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మరియు తదితర రాష్ట్రాల నుంచి కూడా, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ విచ్చేసి ఈ ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వాముల వారి సేవలో పాల్గొన పాల్గొని వారి ఆశీర్వచనాలు పొంద పొందడానికి చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరము శ్రీ స్వాముల వారి ఉరుసు మహోత్సవం పాల్గొన్న శుద్ధ సప్తమి రోజున జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో విచ్చేసే భక్తులకు దర్గా డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మరియు అలాగే దర్గా పీఠాధిపతులందరి ఆధ్వర్యంలో శ్రీ స్వాముల వారికి దర్గాకు ఉరుసు మహోత్సవానికి విచ్చేసిన వారందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఈ ఉరుసు మహోత్సవాన్ని నిర్వహించడం చేయడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి పోలీసు వారి బందోబస్తు కూడా చాలా చక్కగా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉరుసు కార్యక్రమంలో పాల్గొని అలాగే ఈ ఉరుసు కార్యక్రమం చాలా విజయవంతంగా నిర్వహించుకోవడానికి మీ వంతు సహకారం అందిస్తూ అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు నా పేరు సయ్యద్ చిన్నముగ్గో, శ్రీ స్వాముల వారి ఎనిమిదవ తరం మునిమనవడు మరియు దర్గా పీఠాధిపతి. Thank you.